Power star Pawan Kalyan తొలి సూపర్ హిట్ సినిమా Tholi Prema గుర్తుందా? ఈ సినిమా నుంచే టాలీవుడ్ లో పవన్ మేనియా మొదలైందని అంటుంటారు. అంతలా యూత్ లో మంచి క్రేజ్ తెచ్చుకుంది. ఈ మూవీలో హీరోయిన్ గా చేసిన కీర్తి రెడ్డి ఎంతటి ఫేమస్ అయిందో పవన్ చెల్లిగా చేసిన వాసుకి కూడా అంతే ఫేమస్ అయ్యింది. ఆమెకు మంచి క్రేజ్ వచ్చింది. ఈ మూవీతో వాసుకి రేంజ్ సడన్ గా పెరిగింది. ఆఫర్లు కూడా బాగా వచ్చాయి. కానీ ఆమె కెరియర్ ఫుల్ స్టాప్ పెట్టి పెళ్లి చేసుకుని సెటిల్ అయిపోయింది. మామూలుగా పెళ్ళైన తర్వాత కూడా స్పెషల్ రోల్స్ చేయడం మామూలే. కానీ ఈ కేరళ భామ తొలి ప్రేమ సినిమా తర్వాత ఏ సినిమాలో కనిపించలేదు. పెళ్లి విషయంలో ఈమె పక్కాగా సెటిల్ అయిపోయింది. పెద్దలు కుదిర్చిన పెళ్లి చేసుకుని తన సంసారాన్ని హ్యాపీగా ఎంజాయ్ చేస్తుందట. ఈ కారణం చేత ఆమె సినిమాలకు చేసేందుకు ఒప్పుకోవడం లేదని అంటున్నారు. ఇక వాసుకి సీరియల్స్ లోనూ నటించింది. బుల్లితెర మీద కూడా భారీ అవకాశాలు రావడమే కాకుండా పెద్ద మొత్తంలో రెమ్యూనరేషన్ ఇవ్వడానికి కూడా నిర్మాతలు వెనకాడడం లేదట. కానీ అందుకు ఆమె నో అంటుందట. ప్రస్తుతంకు ఫ్యామిలీతో హ్యాపీగా ఉన్నాను, సినిమాలు సీరియల్స్ జోలికి వెళ్ళనని చెప్తుందట. ఆమెకు ఒక బాబు, ఒక పాప. మరి ఆమె భర్త ఎవరో తెలుసా? మన ఆర్ట్ డైరెక్టర్ ఆనంద్ సాయి ఉన్నారు కదా, ఆయనే వాసుకి భర్త. ఎన్నో చిత్రాలకు ఆర్ట్ వర్క్ అందించిన ఆనంద్ సాయితో వాసుకి తన జీవితాన్ని ఎంతో సంతోషంగా ఎంజాయ్ చేస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా దాని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం వలన మా వీడియోస్ని వెంటనే నోటిఫికేషన్ రూపంలో పొందొచ్చు. Thanks for watching.